మహబూబ్ నగర్లో వరుస చోరీలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా లక్ష్మీనగర్ కాలనీలో దొంగతనం జరిగింది. ఏకంగా తాము పోలీసులమంటూ ఓ వృద్ధ మహిళ మెడలోంచి బంగారాన్ని కాజేశారు. స్థానికంగా ఈ ఘటన కలకలం రేపింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నా పేరు సుందర. నేను కరెంట్ బిల్లు కట్టడానికని మెట్టుగడ్డ దగ్గర కరెంట్ బిల్ కట్టేసి వస్తున్నా. అక్కడ రొమాన్షీ హోటల్ దగ్గర నన్ను ఒక ఆయన ఫాలో అయ్యి, అమ్మ నిన్ను పోలీస్ ఆఫీసర్ పిలుస్తున్నాడు, నీతోన మాట్లాడాలంట అని చెప్పేసి, సరే అని అన్నాక సరే అని చెప్పేసి వెళ్ళినాను. వెళ్ళినాక అమ్మ ఇక్కడ రాత్రిపూట ఒక ముసలమ్మని బెదిరించి నగలు తీసుకున్నారు, మాకు డ్యూటీలు వేసిండ్రు పోలీసు వాళ్ళు, నేను మఫ్టీలో ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది అక్కడ. అయితే అక్కడ వాళ్ళ మనిషే ఉండి పక్కలో ఉండి, ఏయ్ నువ్వు ఆ చైన్ ఎందుకు వేసుకున్నావు అట్లా, మాకు డ్యూటీ వేసిండు, నువ్వు ఆ చైన్ తీయి నువ్వు అని చెప్పేసి ఆయనతోనే చైన్ తీసుకొని కింద పేపర్లు కొన్ని పడ్డాయి, ఆ పేపర్లు ఒకటి తీసుకొని ఆ చైను ప్యాక్ చేసి ఆయనకి ఇచ్చిండు. అగో అమ్మ, అగోమ్మ ఆయన దానికి ఇచ్చేసినామమ్మ, మా డ్యూటీ మేము చేసుకుంటున్నాం అంటే, లేదు సార్ మా ఇల్లు ఇక్కడనే ఉంది, నేను ఇయ్యను, చైన్ కూడా ఇయ్యను, మా ఇల్లు ఇక్కడనే ఉంది, నేను ముసుగేసుకొని పోతా అంటే, నువ్వు ఇస్తావా లేదా అని చెప్పేసి వాళ్ళు పోలీసు వాళ్ళు ఎట్లా బెదిరిస్తుండ్రో అట్లా బెదిరించిండ్రు నన్ను. లేదు సార్ నేను ఇయ్యను ఇయ్యను అంటే, లేదమ్మా నువ్వు ఇస్తావా లేదా, నన్ను మా ఆఫీస్ వాళ్ళు తిడతారు నన్ను అని చెప్పేసి అనడం జరిగింది అక్కడ. అయితే నేను పోలీసు వాళ్ళు అన్నందుకు నేను ఇచ్చినాను. మళ్ళీ అది నాకు చెయ్యండి సార్ అంటే, లే ప్యాక్ చేసి ఇస్తానమ్మా నేను అంటే, నాది నాకు ఇయ్యను అంటే, లే ప్యాక్ చేసి ఇస్తా పట్టు అని చెప్పేసి నా చేతిలో సంచి ఉంటే ఆ సంచిలో పెట్టిండు ఆయన. సంచిలో పెట్టి ఇక తీసుకుపోమ్మా, మళ్ళీ అక్కడ మా వాళ్ళు ఎదురు చూస్తుంటారు అమ్మ, అడుగుతారు చూడు నువ్వు నిన్ను అంటే, సరే అని చెప్పేసి ఇక ఫోన్ కూడా చూపించిండ్రు. అన్న మళ్ళీ మీ పేరు, మీరు ఏం పేరు, మీరు ఎక్కడ పని చేస్తారు అంటే, నేను వన్ టౌన్లో చేస్తాను, మీ పేరు సార్ అంటే రమేష్ అని చెప్పిండు. ఆటోలో నాది గుల్కరాలు అండ్లా పెట్టేసరికి నాకు అనుమానం వచ్చి వాళ్ళు ఆటోలు ఎక్కిపోయిండ్రు. ఆటోలు ఎక్కిపోయేసరికి అనుమానం వచ్చి చూస్తే నా బ్యాగులో గుల్కరాలు ఉన్నాయి. కానీ ఇది చర్య తీసుకునాలి ఎస్పీ, జిల్లా ఎస్పీ గారు చర్య తీసుకునాలి. మరి ప్రతి ఒక్క మహిళకి ఇట్లా ఈ సంఘటన జరగొద్దు అని చెప్పి జిల్లా ఎస్పీ గారికి కోరుతున్నాం.